ఏపీలో యూనివర్సిటీ హెల్త్ పాలసీకి ఏపీ కేబినెట్ ఆమోదం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనం చూసుకుంటే యూనివర్సల్ హెల్త్ పాలసీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఆరోగ్య బీమా కల్పిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అయితే ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద యూనివర్సల్ హెల్త్ పాలసీకి మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీని ద్వారా ఒక్కో కుటుంబానికి ఏడాదికి 25 లక్షల వరకు ఉచిత చికిత్సలు అందేలా కొత్త విధానానికి ఆమోదముద్ర వేసింది. ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా అందరికీ హెల్త్ పాలసీ అమలయ్యేలా నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో 1.63 కోట్ల కుటుంబాలకు ఆరోగ్య బీమా అందేలా ప్రభుత్వం కార్యాచరణ అయితే రూపొందించింది. 2493 నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్య సేవలు పొందేలా ఎన్టీఆర్ వైద్య సేవ హైబ్రిడ్ విధానాన్ని అమలు చేసేందుకు సిద్ధమయ్యారు. మొత్తం 3252 చికిత్సలను హైబ్రిడ్ విధానంలో ఉచితంగా అందించనుంది. కేవలం 6 గంటల్లోనే వైద్య చికిత్సకు అనుమతులు ఇచ్చేలా ప్రీ ఆథరైజేషన్ అంటే ప్రీ ఆథరైజేషన్ మేనేజ్మెంట్ చేయనున్నారన్నమాట. 2.5 లక్షల లోపు వైద్య చికిత్సల క్లెయిమ్లు ఇన్సూరెన్స్ కంపెనీల పరిధిలోకి వచ్చేలా కొత్త విధానం రూపొందించారు. 2.5 లక్షల నుంచి 25 లక్షల వరకు వ్యయాన్ని ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ భరించనుంది. 1.43 కోట్ల పేద కుటుంబాలు, 20 లక్షల మంది ఇతర కుటుంబాలకు వర్తించేలా నూతన విధానం తీసుకొచ్చారు. కొత్తగా 10 వైద్య కళాశాలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరోవైపు కొత్త వైద్య కళాశాల విషయంలో కూడా మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. పీపీపీ విధానంలో రాష్ట్రంలో 10 కొత్త వైద్య కళాశాల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. 2 దశల్లో ఆదోని, మదనపల్లె, మార్కాపురం, పులివెందుల, వెలుగొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురంలో వైద్య కళాశాల ఏర్పాటు అయితే చేయనున్నారు. ఈ మేరకు ఆర్ఎఫ్పి జారీ చేసేందుకు మంత్రివర్గం నిర్ణయం తీసుకుందన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే వైద్య కళాశాలకు సంబంధించి కూడా అప్డేట్ ఇచ్చారు. ఏదేమైనా రాష్ట్రంలో పేద ధనిక అని తేడా లేకుండా అందరికీ కూడా యూనివర్సల్ హెల్త్ పాలసీని అయితే తీసుకురావడం అయితే జరిగింది. 25 లక్షల వరకు ఉచిత ఉన్నవారికి లేని వారికి అందరికీ కూడా హెల్త్కి సంబంధించి 25 లక్షల వరకు ప్రభుత్వం అయితే భరించనుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.